హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ అండి అందరికీ. వీడియో చూసే ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
ఇదైతే కంపల్సరీ అడుగుతుంది కదా,
సరితే అడుగుతుంది,
అంటే కొంతమంది మేము అడిగినా అడగకపోయినా కంపల్సరీ అయితే లైక్ చేస్తారు. కొంతమంది డైరెక్ట్ వీడియో చూసుకుంటూ మర్చిపోతూ ఉంటారు అన్నమాట.
మర్చిపోతారని చెప్పుడు అంతే, ఏం లేదు ఇక.
గుర్తు చేయడం కొరకే ఆ వర్డ్ అనేది ఉపయోగిస్తూ ఉంటాము. అసలు ముచ్చట ఏం చెప్దాం అనుకుంటున్నామంటే, ఇప్పుడు రెగ్యులర్గా మన పాత ఛానల్లోనే వీడియోలు వస్తున్నాయి కదా, ఇంతకుముందు కొత్త ఛానల్లో కూడా వీడియోస్ పెట్టేది. మళ్ళీ అప్పుడు ఆ ఛానల్ ఈ ఛానల్లో రెండు ఛానల్లో కలిపి పెట్టుకుంటూ వచ్చేది. మన ఈ పాత ఛానల్లో చూసే సబ్స్క్రైబర్లు ఆ ఛానల్ కూడా ఫాలో అయ్యేది. ఇక మర్చిపోయినట్టుంది చాలామంది అయితే. ఆ ఛానల్లో వీడియోలు పెడుతున్నాము, కాకపోతే ఎవరైతే చూడట్లేరు. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి సరిత ఏ విలేజ్ ఉమెన్. ఆ ఛానల్ని కూడా ఫాలో అవ్వండి.
అంటే
కొంతమంది ఎవరన్నా చూడాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరన్నా అనిపిస్తే ఆ ఛానల్ని కూడా ఫాలో అవుతారని చెప్పేసి ఆ ఛానల్ నేమ్ కూడా చెప్తున్నాము. ఈ వీడియో కింద ఆ ఛానల్ లింక్ కూడా ఇస్తానన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే చూడాలనిపిస్తే ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి.
ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఇన్ని రోజులు ఆ ఛానల్ని ఎందుకు కంటిన్యూ చేసుకుంటూ రాలేదంటే, ఇందులో చేయడానికే నానా తంటాలు పడుకుంటూ చేసిన కదా ఒక్కదాన్ని. అందుకని ఆ ఛానల్లో అయితే ఓన్లీ షార్ట్స్కే దాన్ని పరిమితం చేసేసిన, ఎందుకంటే వీడియో లేక. అందుకని ఇప్పుడు వీడియోలు ఉంటున్నాయి కదా, ఎట్లాగో ఇంటికి వచ్చేసినాము, ఇక ఫుల్ వీడియోలు మనం ఎన్ని చేసుకుంటే అన్ని వీడియోలు అనేసి.
ఆ ఛానల్ ఈ ఛానల్ రెండు ఛానల్ రన్ చేద్దామన్న ఆలోచనతోటి ఇక దాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాము.
అందులో కూడా లెంత్ వీడియో అయితే ఆల్రెడీ రెడీగా ఉంది, కాకపోతే ఇంకా పెట్టలే. అందుకే ఫస్ట్ నోటిఫికేషన్ ఇందులో చెప్పిన తర్వాతకి అందులో వీడియో చేద్దాము, అదే పెడదాము అనేసి ఆలోచించుకొని ఇందులో అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం అనమాట. తప్పకుండా ఈ ఛానల్ని ఎలాగో సపోర్ట్ చేశారు, అలాగే ఆ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? అందులో కూడా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను, మిస్ కాకుండా అయితే చూడండి,
ఇప్పుడైతే అమ్మ అయితే చెట్లకు గుంటలు లెక్క చేస్తుంది. ఆ వీడియో అయితే చూపిస్తా చూడండి ఒకసారి.
ఓకేనా?
ఏం చేస్తాను అమ్మ?
ఏ చెట్లకు ఎట్టున్నది బిడ్డ నీళ్ళు ఆగకుండా.
నీళ్ళు ఆగట్లేవా?
ఇట్లా మంచిగా లొంత తిప్పితే నీళ్ళు ఆగి మంచిగా ఎగురు వచ్చి పూలు పూస్తాయి. నీళ్ళు అసలు ఆగుతలేవు, కమ్ముతలేవు చెట్లు.
పంపులు కూడా చాలాసేపు వస్తున్నాయి. మన ఈ గాపులల్లో డ్రమ్ములో పట్టినాక వేస్ట్గా పోతున్నాయి నీళ్ళు.
అదే
దాన్ని బంద్ చేయడానికి కూడా ఆప్షన్ లేదు.
ఇటు వేసుకుంటే మంచిగా
అదేందమ్మా ఈ చెత్త అంతా తీసి బయట పడేస్తే అయిపోతుంది. ఇది పాత టీవీ, పగిలిపోయిన టీవీ.
తీయాలి, అవి తీయాలి.
ఆ కవర్లో ఏంటి అవి?
Bottle bottle bottle.
ఏది Thums Up bottle, Sprite bottle
ఎందుకు పడేయాలి, ఉల్లిగడ్డలు వస్తాయని అవన్నీ లేచిన అట్నే ఉన్నాయి. ఇక
తీసేయాలి. ఇంత పెద్ద అరిటాకు కోతి దునికింది దీని మీద.
ఇన్నాళ్ళు ఇట్లా గుంట చేస్తేనే మంచిగా పూసేది పూలు. ఇక ఈ గుంట లేదు, ఆ నీళ్ళు ఆగుతలేవు మంచిగా.
ఈ రెండు చెట్ల వరకే చేయి, అరటి చెట్టుకు చేయకు.
ఇటే ఈ రెండు ఇట్టే వేర్లు తెగుతాను.
ఓ దీని మీద ఇంకా పొగెళ్తుందమ్మా, దీని మీద నీళ్ళు చల్లాలి. చూసి చూడక అడిగేస్తే కాలు కాలుతుంది. ఏం చేస్తున్నారు?
కూర వండుతాను.
రిచు
ఏం కూర?
రిచమ్మా,
మరా
దాని మీద ఆ కొరకు మీద నీళ్ళు చల్లరి.
నాని నాని పిలుస్తుంది.
చల్లుతా.
నిప్పున్నది మధ్యలో నీళ్ళు తెచ్చి దాని మీద చల్లు.
నీదేం కూర?
నా తోటకూర, బీరకాయ కూడా వండుతాను.
తోటకూర. బీరకాయ తోటకూర రెండు వండుతానవా? వామ్మో, దాని మీద నీళ్ళు పోయి బిడ్డ, అవి మంచిగా పోయి.
చిన్న గ్లాస్
కూర నెంబర్ ఆడేసుకొని మంచిగా చదువుకొని నీళ్ళు తాగుతుంటే
కావాలా?
చల్లారిపో, కంప్లీట్గా చల్లారిపో. మమ్మీ బాగా బిజీ అయిపోయింది, బట్టలు పిండుతుంది. వాషింగ్ మిషన్ ఆన్ చేసినావా?
ఆన్ చేసిన ఇప్పుడే. హాయ్ అండి అందరికీ. ఇక పొద్దునే పిండుదా అనుకున్నా, ఇక అది ఇది ఇది అది పనులన్నీ ఇక లేటుగా అయితే లేటుగా.
కానీ కొంచెం చలి చలి కొంచెం వేడి వేడిగా భలేగా ఉంది కదా ఎండకు.
ఏంటిది చల్లటి నీళ్ళల్లో వేడి వేడిగా కూర్చొని పిండితే బాగుంటుంది. అందుకే అక్కడ లేదు ఫ్రెండ్స్, ఇక అది ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ గచ్చు మేమేసుకుందే, ఇక చూడండి ఎట్లా వేసుకున్నాం మా ఆయన నేను తిప్పలు పడి.
ఇప్పుడు కాదు, పాతిలు ఉన్నప్పటిది.
ఈడ ఇంతకుముందు గుడిసె ఉండే పాతది, ఆ గుడిసె బాపతిది ఇక పిండుకోవడానికని ఈడ వేసుకున్నాము. ఇది అట్నే ఉందన్నమాట, ఇక్కడే పిండుతాను.
మగ్గులు తెచ్చుకుంటే
అక్కడ లేదు ఆప్షన్ ఇక పిండుకోవడానికి. అది ఇక హౌస్ ఓడలు దింపుకొని అది ఏర్పాటు చేసుకోవాలి చిన్నగా. తర్వాత పంపులు బంద్ అయిపోయినాయి పొద్దున్నే, మళ్ళీ సాయంత్రం కూడా వేస్తుండే ఎలక్షన్లని.
డ్రమ్ము నిండుగానే ఉన్నాయి ఇక.
నిన్ననే ఉన్నాయి, సరిపోతాయి.
ఎంత తేట కొట్టిన.
గిట్లా చల్లుతారే రిచ్చు, ఇట్లా ఇట్లా ఏ చేతుల్లో నీళ్ళు పోసుకొని ఇట్లా ఇట్లా చల్లుతారు.
ఇయ్యే ఇగో గడ్డి పూలు.
అయ్యే.
అయ్యో ఈడ కూడా పూసినాయి తెల్లయి తెల్లయి ఆరెంజ్.
ఆడ పూసినాయా?
కోతులు వచ్చినట్టుంది. కోతులు వస్తే మా ఊళ్ళో అయితే పెద్ద హడావిడి చేస్తారు ఫ్రెండ్స్.
అటు అటు లేవు, అటు పూయలే, ఆడ పూసినాయి.
లేవా?
ఇక ఈడ తెల్లవి పూసినాయి, ఆరెంజ్ ఆరెంజ్ కలర్ అవి అట్లా లాస్ట్ పూసినాయి చూడు.
ఈ తెల్లయ్య
ఇంటి నిండా గార్డెన్ ఫ్రెండ్స్, ఇది మా గార్డెన్ అన్నమాట, గడ్డిపూల గార్డెను. అలానే గడ్డి ఉంది, అలానే పూలు ఉన్నాయి, అలానే అన్ని చెట్లు అన్నీ అలానే ఉన్నాయి. మొత్తం ఈ నుంచి ఇడికైతే ఇక గార్డెన్ లాగా ఏర్పాటు చేసుకుంటాం. ఓన్లీ అగో అక్కడ మొత్తం సాజ్యగా ఇట్లా నడిచేటట్టుగా అయితే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక అటువైపు చెట్లు, ఇటువైపు మొక్కలు, కనకాంబరాలు నారు తెచ్చి పోద్దామని ప్లానింగ్ ఉంది. ఇట్లా నడిచేటట్టుగా అటు చూపెట్టు దారి.
ఇట్లా స్ట్రైట్కి వెళ్ళి ఆ లెఫ్ట్ తిరిగితే మన హైవే, నేషనల్ హైవే మనది.
హైవే ఉంది.
ఏర్లు ఏర్లు వెళ్తాయి. దేని అమ్మ ఏర్లు ఇవి?
అవి దాని కొబ్బరి అది ఆ చెట్టు అరటి చెట్టు పొలం కనిపెట్టాలి దోవకుండా
అరటి చెట్టు. కోళ్ళ
మొత్తం అయితే నీళ్ళు పడతాయి.
ఎప్పుడైనా అంతేగా, నా చిన్నప్పటి నుంచి అయినా అంతే. కోళ్ళు మనకు తక్కువ మంది కోళ్ళు వచ్చి తింటాయని కోళ్ళు కూడా తెచ్చి సాదాలి.
అదే మరి. ఇక అప్పుడప్పుడు కసి పడితే ఇగో కొద్దిగా ఎగురు వచ్చింది.
కానీ
సక్కరంగా పూలు పూసాయి.
ఇదేం చెట్టు ఇది?
అది నందివర్ధన చెట్టు, పూలు తెల్లగా ఉంటాయి రౌండ్గా.
నందివర్ధనం. రౌండ్గా ఉంటాయి కదా.
అదే ఈ కోసేనా దాని కాకు
వద్దు వద్దు వద్దు, దేనికి దానికి ఆంతుందా
ఇట్లా కట్టనా
పైకా?
ఇట్లా.
మరి కట్ చేయలే.
ఓకే,
రిచ్చమ్మ తినే అరటికాయ కోతి తినిపోయింది నిన్న. ఎంత పని చేసింది
ఇట్లా కడదామా?
మీ అరటికాయని దొబ్బేసింది.
కడతావా? ఈ రెండు కోసేస్తావా మరి? అవి రెండు కోసేయలేమ్మా.
ఉండను ఉండను, వద్దు, కొయ్యాలి ఇక. కొయ్యొద్దు, పైకి కడతా. దీంట్లో పైపు పడేస్తే మంచిగా నిండుగా పడతాయి, మంచిగా ఏరు చల్లగా బొద్దు లోపల ఎగురుతుంది. మొగ్గలేదు, పువ్వు లేదు.
ఏ ఉన్నాయి మొగ్గలు,
కానీ అప్పుడప్పుడు అట్లా పడితే నీళ్ళు ఇవి ఉన్నాయి.
ఏ ఉన్నాయి మొగ్గలు ఉన్నాయి.
ఇప్పుడు పడ్డాయి ఇగో వారం రోజులు.
మొరం పోయక ముందు అయితే
ఏం పూలు పూసినాయి రెండు రెండు అవి మంచిగా పెద్ద గులాబీ ఎర్ర.
ఇక్కడ మట్టి కింద ఒక చెట్టు పోయింది కదా, రెండు చెట్లు పోయినాయా? అక్కడ పోయిందమ్మా.
కిందకు పోయినా గిన్నె తీసుకురావడానికి.
ఆ చెట్టు తవ్వుతే వెళ్ళదా? అప్పుడు ఎగురు కూడా వెళ్ళిందిగా మరి.
ఏందమ్మా ఎగురు వెళ్ళింది.
గులాబీ చెట్టు మట్టి కింద పోయింది.
కొన్ని నీళ్ళు పోసిన, అది మన ఎగ్గు పొట్లు ఉంటాయి కదా అవి కూడా వేసినా కానీ మరి అది రాలేదు, ఇక పోయింది, ఎండిపోయినట్టుంది. మొరం కింద అప్పుడు ఏంది మందార చెట్లు ఇంతకుముందు వీడియోలలో బాగా కనపడి ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ పోయినాయి అనమాట. చెట్లు అయితే ఏం లేవు ఇప్పుడు పూలకు సంబంధించినవి అయితే. ఏమైనా జామ చెట్టు, నిమ్మ చెట్టు ఇవే ఉన్నాయి, అరటి చెట్టు అంతే. నేను బట్టలు వింటా తొందరగా.
కానీ
అక్క చేస్తే తాను నువ్వు నీళ్ళు బట్టలు ఇప్పి నువ్వు చేసుకో చేతులు
వెరీ గుడ్.
ఉంటుందా?
ఓకే బాగా ఎంత చిన్న చిన్నగా కొట్టినావో.
చిన్నది కాదు అవి ఉట్టిగానే తుంపలు తుంపలు అవుతాయి, తుంపలు తుంపలు అవుతాయి అవి కొడతాను.
అమ్మేటోళ్ళు కూడా ఇంత చిన్న చిన్నగానే కొడుతారు. రిచు చాలిగా పుచ్చుకుంటాయమ్మా.
పెద్ద పెద్ద సిక్స్ అవుతుంది.
ఎన్ని రోజుల కన్నట్టు కట్టెలు? ఎన్ని రోజుల కన్నట్టు కట్టెలు? 3-4 రోజులు.
ఓన్లీ దేనికి? నీళ్ళు వేడి చేసుకోవడానికి.
నీళ్ళకే మరి, ఇంకా దేనికని? ఏ గట్నే ఇక ఇంకేమన్నా. అమ్మ బతుకమ్మ వేర్చినట్టు వేరుతాండి.
మంచిగా వందొద్దా? అవి గుడ్డేది చేనులో పడ్డట్టేనా?
అదే ఎట్లా పేర్చిండు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీరు. బతుకమ్మ కూడా గట్నే పేరుస్తారు కదా.
ఏదన్నా నీట్గా ఉంటేనే బాగుంటుంది.
అవునవును. బాగా పేర్చిన.
ఏమైంది నవ్వుతాను బాగా?
అసలే లెంత్ తక్కువ వచ్చిందిరా దేవుడా, కొంచెం దియ్యి ఆన్ చేసుకో అని అంటే.
ఆ వీడియో అప్లోడ్ చేస్తాను కదా, ఆగట్లేదు ఎందుకు? తొందరగా చేస్తాను.
అది అప్లోడ్ చేస్తే అది అప్లోడ్ అవుతుంది ఫోన్ ఆన్లో.
తాగు తాగు, ప్రశాంతంగా తాగాలి నువ్వు టీ మళ్ళీ, లేకపోతే మళ్ళీ పెట్టుకొని తాగుతావు సాటిస్ఫాక్షన్ లేకపోతే.
ఇయ్యత్తమ్మ మళ్ళీ పట్టుకొత్తా గిలాసు.
నీళ్ళు వేడైనాయా?
ఇప్పుడే పోసిన, వేడైనా దోడుకున్నది.
ఎవరు పెద్దోడు చేస్తాడా? రిచ్చమ్మకి సైకిల్ తొక్కియడం నేర్పాలట.
ఇదా ఇక్కడ
అక్కడే ఉన్న ప్లేస్ చాలదా? ఎంత కావాలి?
సరే. కోడి చెలుగుతుంది ఆడ. పూల చెట్లు అక్కడ పెట్టిన నేను నుంచి తీసిన ఇక.
చలిగాని ఏడా?
విశ్వాన్ పాము తోగితే గుంట తీసిన మొత్తం దొరుకుతుంది.
ఆహా,
అది
ఈడ పెట్టినావా? ఈ ఎందుకు ఈ చెట్టు ఇట్లా అయిపోతుంది, మెత్తగా అయింది ఇది. పచ్చగుండే మొన్నటి వరకు. మట్టి పోయాలి అబ్బాయి ఇలా ఇంకా.
అవును, అది పెరుగుతుంటే
దాన్ని తీసి సప్పుడు చేయక అక్కడ ఎక్కడన్నా పెట్టు.
అలా నుంచి తీయాలా మరి? అదే నేను అన్నది ఇందాక.
తీ, అందులో నుంచి తీసి బయట పెట్టు.
ఆకు కూడా ఎట్లా అయిపోతుంది,
రెండు చెట్లు ఒక్క దాంట్లో ఉన్నాయి. మంచిగా పెట్టినావు దారమ్మట్లే కానీ.
భలే బుత్తుంది దీని లోపల.
ఏందది?
కలమంద
కలబంద చెట్టు తీయాలి అందులో నుంచి.
తీసి బయట పెట్టాలి. బయట పెడితే అది పొదలైద్ది అత్తమ్మ, పెద్దగా అవుతుంది. ఒక్క మొక్క ఇంత పెద్ద పొదలవుతుంది. అప్పుడు పొదలైనప్పుడు మనం పెట్టుకోవచ్చు ఇంట్లో కూడా.
వదిలైనప్పుడు నిన్ను తీసుకువెళ్ళ కూర్చోబెట్టాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే కొంచెం లెంత్ తక్కువనే ఉంది, ఓకేనా? ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ అయితే మేము ముందుకు వస్తాను. Bye friends.
కుక్కలే మడబడతానా?
Bye friends.